శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నిత్యం కష్టపడుతూ ఉంటాం, ఆర్థికంగా వెసులుబాటు ఉండదు, పైసా పైసాకు ఇబ్బంది పడుతూ ఉంటాం, పెట్టిన పెట్టుబడి రాదు, ఉద్యోగాలు ఉండవు, మానసిక ప్రశాంతత ఉండడు, నిరంతరం నిద్రలేమితో బాధపడుతూ ఉంటాం. ఏదో విధంగా మనసు వ్యధ చెందుతూ ఉంటుంది, కుటుంబంలో కలతలు ఉంటాయి. ఇవన్నీ బాధలు పడుతూ ఉంటాం. కానీ ఒకసారి జాతకాన్ని పరిశీలింపజేసుకుందాం, దాన్ని ఏదైనా మార్గం దొరుకుతుందా? జ్యోతిషం అనేది దైవ స్వరూపం. మనకు దేవుడు మనకు అందించిన గొప్ప వరం అది. ఎంతోమంది ఋషులు కష్టపడి వారి దివ్య దృష్టితో తయారు చేయబడేది జ్యోతిష శాస్త్రము. నన్ను నమ్మండి, ఈ జ్యోతిషం ద్వారా ఎంతోమందికి వెలుగులు నిండాయి, చాలా ఆనందంగా ఉన్నారు. ఎప్పుడు ఉద్యోగం అవుతుంది, ఎప్పుడు అనారోగ్య సమస్య పోతుంది, ఎప్పుడు మన ఆర్థికంగా వెతుకు ముందుకెళ్తాం, అది మరి ఏదైనా లోపాలు ఉంటే, జాతకంలో దోషాలు ఉంటే దాన్ని సరిచేసుకొని ముందుకు వెళ్తే బాగుంటుంది. వివాహాలు కాక, కుటుంబంలో కలతలు, ప్రేమ విఫలాలు, తల్లిదండ్రుల మధ్య సఖ్యత లేకపోవడం, అన్నదమ్ముల మధ్య బంధం సరిగ్గా లేకపోవడం. మకర రాశి వారికి, తులారాశి వారికి, వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో చెప్తున్నాను. వీరందరికీ మకర రాశి వారికి జన్మంలో శని కుంభరాశిలో ఉన్నాడు, శని నడుస్తుంది, అయినా కానీ పర్వాలేదు, ఎందుకంటే గురుబలం ఉంది. మకరం, కుంభం, మీనం, mesham, వృషభం ఐదో ఇంట గురువు ఉన్నాడు. ఇప్పటి వరకు చాలా ఇబ్బందిదాయకంగా చేశాడు మకర రాశి వారిని శని భగవానుడు. కానీ ఇప్పుడు చివరిలో మంచి అద్భుతాలు చేయబోతున్నాడు. మూడు నెలలండి, ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు నెలలు అద్భుతంగా ఉంటుంది మకర రాశి వారికి. అద్భుతం అంటే అద్భుతం, గోచార రీత్యా అద్భుతంగా ఉంది. కానీ జాతకంలో ఏమైనా లోపాలు ఉన్నాయేమో, సర్పదోషాలు ఉంటాయి, కాలసర్పదోషాలు ఉంటాయి, పితృదోషాలు ఉంటాయి, ధనాధిపతి సరిగా లేకున్నా ఇబ్బంది. మనకు పన్నెండు రాశులకు పన్నెండు భావాలు ఉంటాయండి. జాగ్రత్తగా వినండి, అర్థమవుతుంది. ఈ పన్నెండు రాశులు పన్నెండు భావాలు, అవి పన్నెండు పనులు. జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుంది? భావాలు అంటుంది. నేనేం చెప్తాను మీకు అర్థం కావాలని పనులు అంటాను. పన్నెండు ఏమిటి? తనుభావము ఒకటి. తను అంటే శరీరము, తన రూపం ఎలా ఉంటుంది, అవయవాలు ఎలా ఉంటాయి, తన బుద్ధి ఎలా ఉంటుంది చెప్తుంది. రెండవది ధనము.
డబ్బు ఎలా ఉంటుంది ఈయన జీవితంలో, ఈయన వాక్ ఎలా ఉంటుంది, ఈయన కుటుంబంలో ఎలా ఉంటాడు. మూడవది పరాక్రమము. ఎవరితోటైనా పోరాటం చేయగలడా, ఎదుర్కోగలడా సమస్యలను. దాన్ని భాతృభావం కూడా అంటారు. సహోదరులు, సోదరులు, మేనమామ వాళ్ళతో ఎలా ఉంటాడు. నాలుగవది గృహము, విద్య, వాహనం, చతుర్థ స్థానం అంటారు లగ్నం నుండి. ఇతనికి చదువు చదువు వస్తుందా రాదా, ఇతను ఎలాంటి గృహంలో నిర్మి ఉంటాడు, తల్లితో సంబంధం ఎలా ఉంటుంది. ఐదవది పుత్రస్థానం అంటారు దాన్ని. పుత్రస్థానంతో పాటు దానికి మంత్రస్థానం అని, దాంతోపాటు దానికి ఇంటెలిజెన్స్ అని కూడా అంటారు, తెలివితేటలు. ఆరవది రుణరోగ, రుణాలు, అప్పులు అప్పులు అవుతాయా జీవితంలో, ఏమైనా రోగం పాలవుతాడా, అనారోగ్యం పాలవుతాడా, అది ఎప్పుడు అవుతాడు చెప్తుంది అది. ఎనిమిదవది ఆయుష్ స్థానం అంటారు దాన్ని. తొమ్మిదవది పితృస్థానం, భాగ్యస్థానం, భవిష్యస్థానం. తల్లిదండ్రుల మధ్య ఎలా ఉంటారు, వీరు భవిష్యత్తులో ఎలా ఉంటారు, విదేశాలకు ఎలా వెళ్తారా వెళ్ళరా, తొమ్మిదో ఇల్లు చూపెడుతుంది. పదవది వృత్తి, కర్మస్థానం అంటారు. తను చేసే పని ఏమిటి, దానివల్ల ఇతనికి లాభం జరుగుతుందా లేదా, ఎలాంటి ఉద్యోగం చేస్తాడు, ఎలాంటి వ్యాపారం చేస్తాడు. పదకొండవది ఏకాదశి స్థానం. మనకు సంపాదన ఉంటుందా ఉండదా, అది ఎప్పుడైతే మనకు వస్తుంది, ఏ విధంగా అయితే వస్తుంది. పన్నెండవది ద్వాదశ స్థానం. అది కారాగారమా, ఏదైనా పోలీస్ కేసులు అవుతాయా, పడక సుఖం, భార్యతో ఎలా ఉంటుంది అనే అంశాన్ని చెప్తుంది. ఇన్ని అంశాలు అందులో ఇమిడి ఉన్నాయి. ఈ పనులన్నీ కూడా మనకు అవసరం ఉన్న పనులే. వాటిని కనుక మనం సరిగ్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని, అది లేకపోతే ఆ గ్రహాన్ని ఆరాధన చేస్తే జీవితం సాఫీగా సాగిపోతుందండి. అనుమానపడవలసిన అవసరమే లేదు. లోపాలు అనేటివి ఉంటాయి. ఆ లోపాలకు తగిన పని కూడా ఉంటుంది. ఏం చేస్తే అయిపోతుంది. అన్ని దైవస్వరూపాలే, గ్రహాలన్నీ దైవస్వరూపాలే కదా. సూర్యుడు ప్రత్యక్ష దైవం, చంద్రుడు పరోక్ష దైవం, బుధుడు బుద్ధిజీవి, గురువు బృహస్పతి, శుక్రుడు శనీశ్వరుడు ధర్మానికి ప్రతీక. ఇవన్నీ దైవస్వరూపాలే. వాటి వాటి పనులను అవి చేసుకుంటూ పోతాయి, మనకు అడ్డుపడుతూ ఉంటాయి, మనకు లాభం చేకూరుస్తూ ఉంటాయి. ఏదైతే అడ్డుపడుతుందో దాన్ని సరి చేసుకుంటే సరిపోతుంది. ఇక తులారాశి వారు, తులారాశి అధిపతి వచ్చి శుక్రుడు. బ్యాలెన్సింగ్గా ఉంటారు. వీరికి కూడా మంచి భవిష్యత్తు ఉంది. రాబో మూడు నెలల్లో అద్భుతాలు జరగబోతాయి. వృషభ రాశిలో గురువు ఉన్నాడు.
ఇంకొక మూడు నెలల్లో వృషభం నుంచి మిథునంలోకి వస్తాడు. అప్పుడు ఇంకా లాభంగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మీరు మీ జీవితంలో ఎన్ని కష్టాలు పడుతున్నారో ఒక్క మారు జాతకాన్ని పరిశీలింపజేసుకోండి. మీ జీవితంలో వెలుగులు నిండుతాయి. ఉద్యోగాలు లేక ఎంతో కుటుంబం చితికిపోతున్నా కానీ పట్టించుకోకుండా, ఏ జ్యోతిషం అంటే ఏమిటిలే, అది అవుతుందా? కాదండి, వందకు వంద శాతం చెప్తున్నాను. సరిగ్గా కనుక పరిశీలించి ఆ పరిశీలన కనుక శక్తి ఉన్న జ్యోతిషుడికి ఖచ్చితంగా దాని యొక్క ఫలితం అందుతుంది, మంచి జరుగుతుంది, నూటికి నూరు పాలు నిజం. నా ఇరవై ఎనిమిది సంవత్సరాల జీవితంలో ఎంతోమందికి జ్యోతిష్యం ద్వారా మంచి మార్గాన్ని చెప్పాను. వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. ఏదో కొద్దో గొప్ప మంది తేడా ఉండవచ్చు, కానీ వారందరూ హ్యాపీగా ఉన్నారు. మీకు ఏదైనా జాతక సమస్యలు కావాలనుకుంటే, వాటిని తీర్చుకోవాలనుకుంటే, అభివృద్ధిలోకి రావాలనుకుంటే ఒకసారి కింద నెంబర్ ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను, మీ పుట్టిన స్థలాన్ని, వాటన్నిటిని పంపించండి. కొంతమంది ప్రశ్న వేస్తున్నారు, గురువుగారు నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు ఎలా? దానికి భృగునాడి జ్యోతిష్యం అని ఉంటుంది, నాడి జ్యోతిష్యం. మీ గోత్రనామాలు, మీ వయస్సు, అవి మీ తమ్మునేలు అవన్నీ కూడా చెక్ చేసి ఆ తాళపత్ర గ్రంథాలలో చూసి సరిచేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి బాధపడకండి. జీవితంలో రాణించాలంటే ఏదో ఒక తోడు అవసరం. అది భగవంతుని తోడు తీసుకుందాం. అదే జ్యోతిష శాస్త్రం. నూటికి నూరు పాళ్ళు సక్సెస్ అవుతారని నమ్మకం నాకు ఉంది. మీకు ఏదైనా సమస్యలు ఉంటే కింద నెంబర్ ఫోన్ చేయండి, పరిష్కారం ఇస్తాను. ఉంటానండి. సర్వే జనా సుఖినో భవంతు.